అయ్యప్ప మాల వేసుకున్నందుకు స్కూల్ కి రావద్దని చెప్పిన బాలాజీ నగర్ ఆర్చిడ్ స్కూల్ ప్రిన్సిపాల్. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆర్చిడ్ ప్రైవేట్ పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థి అయ్యప్ప మాల వేసుకుని పాఠశాలకు వస్తే ఆ మాలదారునిపై దురుసుగా ప్రవర్తించి స్కూల్ నుండి వెళ్లిపోమని బెదిరించడం జరిగింది. విషయం తెలుసుకున్న స్థానిక విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, బీజేపీ మరియు హిందూ సంఘాల నాయకులు స్కూల్ వద్దకు చేరుకొని ప్రిన్సిపల్ గారిని ప్రశ్నించడం జరిగింది. హిందూ సంఘాల నాయకులు కొన్ని ఆర్చిడ్ లాంటి ప్రైవేట్ పాఠశాలలు కేవలం హిందూ పూజలకు, పండుగలకు హిందువులపై వ్యతిరేక వివక్షను చూపిస్తున్నారని వారిపై మండిపడ్డారు. ఇలాంటి విధానాలకు ఏ ఒక్క పాఠశాల అనుసరించినా వారికి తగిన గుణపాఠం మేము నేర్పిస్తామని హెచ్చరించారు. ఇటీ వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ వాగ్వాద నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్, హిందూ వాహిని, బీజేపీ మరియు హిందూ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ప్రాబ్లం అవుతుంది మేడం.
లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అదే మేడం, నాకు అర్థమైంది మేడం.
సో మేము అర్థం చేసుకోవాలి అక్కడ మాకు. సో టీచర్ is not అంటే
ఇప్పుడు ఒక్క నిమిషం మేడం.
మేడం, రోడ్డు మీద పోతుంటాము, మనకు తెలియకుండా ఎన్నో జరుగుతుంటాయి. అందులో అయితే అది మీకు తెలుసు మేడం, ఆ పిల్లోనికైతే తెలియదు కదా.
మరి మాకు ఇప్పుడు తెలుసు కదా, అది ఇది మాకు తెలుసు కదా, తెలిసి తెలిసి అయితే తప్పు చేయలేం కదా.
అవును, వాస్తవం.
అట్లా అబ్జెక్షన్ చేయకండి మేడం మీరు.
ఇప్పుడు ఒక బస్సు వెళ్తుంటే బస్సును క్యాన్సిల్ చేయడం
బస్సులో పోతుంటే కూడా అంటే కదా
ఇప్పుడు
తప్పు కదా?
మేడం.
సరే అండి, అప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే క్లాస్ లో అప్పుడు ఎవరో ఒకరు వేసుకునే వాళ్ళు, అంటే ఏ స్కూల్ అయినా పర్మిషన్ తీసుకుంటారు కంపల్సరీ వేసుకునేటప్పుడు.
బస్సు ఆపడం కరెక్ట్ కాదు కదా.
మేము చెప్తాం ఇట్లా ప్రాబ్లమ్స్.
మీకు ఆల్రెడీ పర్మిషన్ తీసుకురాట మీతో ఆల్రెడీ.
కాదు మేడం, మీకే రైట్స్ ఎక్కడ అసలు? అది
ఒక నిమిషం,
పర్మిషన్ మేమెందుకు తీసుకోవాలి మేడం
మాలేసుకుని రావద్దని రైట్స్ మీకు ఎక్కడ చెప్పు?
ఒక నిమిషం,
అది?
మ్యామ్, ఇప్పుడు ఒకటి మీరు అంటున్నారు కదా, వాళ్ళు టీచర్స్ అతన్ని ముట్టుకోలేకపోతున్నారు.
లాస్ట్ ఒక నిమిషం.
అసలు ముట్టుకునే అవసరం ఏముంది మ్యామ్? నాకు అర్థమవుతలేదు.
ఎందుకంటే ఏదైనా చెప్పడానికి ఉంటారు, క్లాస్కి వెళ్ళి దగ్గరికి వెళ్ళి చెప్పకుండా ఎట్లా డౌట్స్ ఉంటే క్లియర్ అంటే
అవును, ఆయన ముట్టుకో ఇట్లా ముట్టుకోవాలి చెప్పే అవసరం లేదు కదా మేడం.
అరే ఆ ధర్మం అది మేడం, దాన్ని
ఇప్పుడు అందరికి
ఇక రోడ్డు మీద
ఎవరు
అందరికి ఎట్లా చెప్తారో
బురదలో
దాన్ని ఎవరు అట్లా అనరు,
చెప్తారు కదా,
వేసి అన్ని
దాన్ని ఎవరు
మీరు ముట్టుకునే
తిరుగుతాయి మేడం.
అట్లా అనరు మేడం. అది మీరు తప్పు మాట్లాడుతున్నారు, మీరు తప్పు మాట్లాడుతున్నారు,
అవసరం ఏముంది మ్యామ్? లేదు మ్యామ్, ఒక నిమిషం అర్థం చేసుకోండి
మీకు తెలుసా, మా ఒక నిమిషం, మా ఫాదర్ కూడా
మీరు రాంగ్.
మ్యామ్.
సిక్స్టీన్ ఇయర్స్ వేసుకు మాకు తెలుసు, కనీసం ఫేస్ కూడా చూడడు, బూట్స్ పట్ట
కరెక్టే మ్యామ్. నేను అతను చిన్న
అదే మేడం, అంటే
అట్లుంటారు, అంత
బాబు మ్యామ్,
మంగళైన మంగళైన మాలేసుకుంటే కటింగ్ చేయకుండా ఉంటాడా?
అంత నిష్టగా ఉంటారు, అంత నిష్టగా ఉంటారు.
ఒక్క నిమిషం మేడం, చెప్పాను
వృత్తి ధర్మం మీద చాలా
లేడీస్ మనకైతే
మేడం. ఒక మేడం,
జరుగుతూనే ఉంటది.
అట్లుంటది కదా.
మీరు అర్థం చేసుకోండి మ్యామ్.
మంగళైన కటింగ్ చేపిస్తాడు మేడం, చెప్పాను మేడం మీకు.
మా మా అందరు మా ఇంట్లో కూడా అందరు వేస్తారు, నేను చెప్తున్నాను అట్లా చెప్తున్నాను.
నేను మూడున్నర నాలుగు సార్లు మాలేసుకున్నా, మాలేసుకుంటాడు.
ఎయిటీన్ ఇయర్స్ కూడా కంప్లీట్
మంగళైన ఉంటాడు
కాదు మ్యామ్,
అయిపోయింది మా ఇంట్లో, అట్లా
మేడం.
చిన్న అతను చిన్న
ఏం
హలో మేడం,
బాబు, పెద్ద అతను
లేదు అట్లా
బట్టలు కూడా ఉంటుందా మేడం?
చెప్పాను మేడం,
పెద్ద అతను కాదు కదా మేడం.
అది ఆ వృత్తి ధర్మం అది, దాని దానికి అదేముండదు, వృత్తి
మంగళైన ఉన్నాడు, మంగళైన కటింగ్ చేసుకుంటాడు. ఆయన అట్లా అనుకుంటే అవుతుందా?
అట్లా కాదు, అట్లా కాదు సంతోష్.
ధర్మానికి ఏముండదు మేడం. మిమ్మల్ని ఎవరు ఆపేటోళ్ళు
ఆల్రెడీ
మీరు అబ్జెక్షన్
కాదు.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం సంతోష్, అట్లా కాదు సార్.
దాని విషయంలో అయితే మీరు అబ్జెక్షన్ చేయకండి. ఏడ కూడా లేదు స్కూల్ స్కూల్ యాజమాన్యం అబ్జెక్షన్ చెప్పారు.
లాస్ట్ మనకు లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళు చెప్పారు, ఆయన ఎంత మొత్తం ఈ మాలేసుకుని first he will be regular correct అంత ఉండే. ముఖ్యంగా అందరు డిఫరెంట్, కానీ ఈ అబ్బాయి మాత్రం టోటల్లీ డిఫరెంట్. అసలు మొత్తం యాక్టివిటీస్ చేంజ్ చేసేస్తారు. అది తల్లిదండ్రులు వాళ్ళకు కూడా తెలుసు, తల్లిదండ్రులు వాళ్ళకు కూడా తెలుసు ఆ విషయం.
అవును.
వాళ్ళే చెప్తారు, ఈ మాలేసుకున్నప్పుడు మా బాబు ఎప్పుడు ఇట్లనే చేస్తున్నాడు మేడం, ఇట్లా అయిపోతుంది. మన అలాంటప్పుడు వాళ్ళు అవాయిడ్ చేయొచ్చు
తినలే మేడం అసలు.
మేడం, స్కూల్ టైంలో వాడే స్కూల్ టైంలో స్వామి ఏం బయటికి పోడు మేడం. ఇన్నే లంచ్ బాక్స్ ఇస్తారు.
పోతారు
లేదు లేదు,
వెళ్తాం మేడం
వెళ్తే ఎట్లా అండి
లంచ్ బాక్స్ ఇస్తారు, లంచ్ బాక్స్ ఇస్తారు, లంచ్ బాక్స్ ఇన్నే తినేస్తారు.
ఈసారి. లంచ్ బాక్స్ పెడతాం మేడం, బయట తీసుకెళ్ళి.
పోలీస్ అదే సంవత్సరంలో పోతే వన్ వన్ అవర్ పోనీ మేడం, పోనీ మా సంస్కృతి ఇంతకోసం పోనీ. తర్వాత ప- ప- పద్దెనిమిది లేదు చదువుకుంటందుకు
అరే ఈ నలభై రోజుల తర్వాత మళ్ళీ చదవరా మేడం
అట్లా
చదువుకోలే.
పిల్లవాడు?
అట్లా అట్లా ఆహా అట్లా అంటే అట్లా కాదు, అట్లా ఎట్లా sir?
మీరు ఎంకరేజ్ చేయాలి మేడం, ఇటువంటి చేయదు మీరు. ఆ. అరే అట్లా కాదు,
One and half month only అంటే one and half month how much it will be? అసలు వన్ అండ్ హాఫ్ మంత్ ఎంత ఉంటుంది?
పోనీ మేడం. అయ్యో మేడం, ఆయన కరెక్ట్ చదివితే పాస్ అయితే ఫెయిల్ చేయండి మేడం.
అరే మేడం రంజాన్ టైంలో కూడా మస్తుగా పోతాయి.
ఆ.
రంజాన్ టైం ఇప్పుడు మావాడు ఒకటే
ఆర్చిడ్ స్కూల్
ఇప్పుడు రంజాన్ టైంలో గవర్నమెంట్ ప్లేసులు పెట్టి వాళ్ళకి ఏమంటారు చేస్తుంది.
వేసుకున్నావు సరే, ఒకటే సాప్ వేసుకున్నావు. ఆ వాళ్ళకు సపరేట్ ప్లేస్
చేసుకోవడానికి అవకాశం ఇస్తున్నాము.
వదిలేస్తారు కదా మేడం మీరు మరి.
మన హిందూ పెట్టండి,
ఆ, ఇంకా అయ్యో
ఓ పని చేయండి మేడం, మేము కూడా అయ్యప్ప మాల వేసుకుని టోపీ పెట్టుకుని వస్తాం.
లోపల ప్లేస్ పెట్టి పెట్టండి.
మేము కూడా అట్లా ఇప్పిస్తారా మాకు కూడా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. వాళ్ళు ప్రతి రోజు లంచ్ బయటకు పంపించమంటారు.
అలా అన్కండిషనల్ మేడం, వాళ్ళకి ఎందుకు ఇస్తారు, మాకు ఎందుకు ఇయ్యరు?
అదేమని అంటే ఇంటి ఇంటికి బయటికి పంపారు, ఇంట్లో ఎక్కడైనా ఓపెన్ లోపలనే అయితే వాళ్ళు
అరే మీరు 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 ఒక హిందూ మేడం, మీరు అట్లా మాట్లాడొద్దు.
పెట్టుకోండి పెట్టుకోండి పెట్టుకోండి, ఈయనే పెట్టుకోండి, లంచ్ బాక్స్ ఇస్తారు.
అయితే వాళ్ళు ఒక్క నిమిషం, వాళ్ళు ఎన్నో అడుగుతారు, అవన్నీ ఇయ్యం కదా.
అన్ని అక్కడ మేము మీ మతపరమై మాకున్న మాకున్న హక్కులని అడుగుతున్నాం.
రూమ్ క్లీన్ చేసి ఇచ్చినా లేదా మేడం?
మీ మీ వాళ్ళ మధ్య మేము వస్తాం.
రూమ్ క్లీన్ చేసి ఇచ్చినా లేదా?
మరి ఇయ్యాలి, అన్ని అందరు ఈక్వలే కదా,
ఇచ్చిర్రా లేదా?
అందరికీ ఇక్కడ
మనకు అందరు ఈక్వల్.
అరే
ఇక్కడ
వాళ్ళు ఇస్తారు, ప్లేస్ క్లీన్ చేసి మరీ ఇచ్చారు అంటారు.
రూమ్ క్లీన్ చేసి ఇచ్చిర్రా లేదా?
ఇప్పుడు ఎంతమంది మేడం ఇలా?
మీరే అన్నారు ఇవాళ లేదా?
మేడం ఇలా మాలేసుకున్న ఎంతమంది మేడం?
బయటికి పంపలే కదా సంతోష్, నేను అనేది బయటికి పంపరు అంటున్నా.
బయటికి పంపకండి, బయటికి పంపకండి, బయటికి
అడుగుతారు పేరెంట్స్ ఏమి అడుగుతారు.
పోనీ
మేడం ఇగో
అరే మేడం
సంగతి వాళ్ళ పోనీ వాళ్ళ అయ్యేదేముంది?
సరే
మేడం
అరే ఇప్పుడు ఆయన
ఇంపార్టెంట్ ఖచ్చితంగా
ఏదో ఒక పూజ ఉంటే పోతారు.
మాల మేడం ఒక్క నిమిషం
సెంట్రల్ గవర్నమెంట్ అట్లా చెప్పింది
పూజ ఉంటే పోతారు కదా.
మేడం, ఒక్క నిమిషం మేడం,
సార్, ఎక్కడన్నా
చెప్పింది
madam
one and half month school కి అదే అదే మరి మీరు అంటున్నారు కదా,
చెప్పింది స్కూల్కి రావద్దని చెప్పలే మేడం. వాళ్ళ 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 స్కూల్కి వస్తారు.
అరే పోనీ మేడం, సంస్కృతి పోనీ మేడం, పోనీ మేడం, ఇచ్చింది సెంట్రల్ ఇచ్చింది,
స్కూల్ చదువు పోనీ అంటుండ్రు కదా.
సార్ నేను ఆ ట్యూషన్ ట్యూషన్ కూడా పంపిస్తాను మేడం, బాక్స్ కూడా పెట్టేస్తా.
మతపరంగా అబ్జెక్షన్ చేయొద్దని చెప్పింది.
ఈసారి అడగలేండి, ఈసారి పోతు.
మీరేం లాస్ట్ టైం ఎన్నిసార్లు తీసుకోండి?
అదే లాస్ట్ టైం కొంచెం మిస్ అయింది.
అరే పోనీ పోనీ అమ్మా ఉండని పదిహేను రోజులు పోనీ మానేది ఏమైతుంది?
ఇక
మాల వేసుకుంటారు, తప్పేం లేదు.
ఏం కొట్టుకోవద్దా? ఇంకా పదిహేను పది నెలలు చదువుకుంటాను లేదా?
ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కు మనం ఎందుకు
అంటే
లే
కాకపోతే?
చదువులో వీక్ ఉన్నాడు కదా, చదువులో వీక్
పది నెలలు చదువుకుంటాను లేదా?
ఒక నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి.
ఉన్నాడు అని.
ఆయన యాక్టివిటీస్ కూడా మరి ఏ దెబ్బ తగలకుండా అయిపోయింది.
మేడం నేను స్టేట్ స్పోక్స్ పర్సన్, మీరు అబ్జెక్షన్ చేస్తే మాత్రం చాలా సీరియస్ ఉంటుంది చెప్తున్నాం చెప్తున్నాం మేము సీరియస్ చెప్తున్నాము.
ఒక నిమిషం, నేను ఏమంటే ఒక నిమిషం
వాళ్ళకి అబ్జెక్షన్ చేస్తే మాత్రం రోజు ఎట్లు జాతర చూపిస్తాం మేము, అర్థమైందా?
ఒక నిమిషం, నేను ఒకసారి ఏం చెప్పాను కూడా వినండి. వాళ్ళు మీరు
ఈనుడు కాదు మేడం, అయ్యప్ప మాలకు అబ్జెక్షన్ చేస్తే ఇనే లేదు, మీ కండిషన్ ఎవరికి అవసరం లేదు.
మేము వేరే విషయాలు ఇన్వాల్వ్ కానీ అయ్యో
లేదంటే రోజు
మేడం
మీరు వాళ్ళ
ఎన్ని అన్ని బయట పెడతాం, మేమైతే అన్ని బయట పెడతాం.
జవహర్ నగర్ లో first school, first school madam ఇది.
మీకు సందేశం అవసరం మాకు లేదు,
రంజాన్ మొత్తానికి
ఫస్ట్ స్కూల్
మీకు
మరి
జవహర్ నగర్ మొత్తంలో ఫస్ట్ స్కూల్ ఇది.
నచ్చప్పని అవసరం లేదు మాకు.
ఒక నిమిషం, మరి లాస్ట్ నేను అనేది ఏంటంటే
మేము ఈ విషయంలో మేము తగ్గం.
ఏదనుకోని మేడం, ఫెయిల్ అయితే ఫెయిల్ కానీ ఆయన ఇష్టం అది.
అరే
మన పేరెంట్స్ అట్లా కూడా ఒప్పుకుంటే బాగుంటుంది కదా.
చెప్తాం అమ్మా, వాళ్ళ మన చదువు తర్వాత చదువుకునే బాధ్యత, చదివించే బాధ్యత మీది, అది అర్థమైందా? ఈ బతినాడు గితినాడు అవసరం లేదు మాకు.
ఇంకోటి ఒక నిమిషం ఒక నిమిషం, ఇప్పటి వరకు మీరు ఎన్ని ఎన్ని లీవులు ఆయన తీసుకున్నా మీరు చెప్పండి.
కానీ మేడం
అవును
నేను అనేది ఆయన విషయంలో
కానీ
అర్థమైంది. ఇమ్మో
పర్సనల్ గా we have some, అందుకే చెప్తున్నాను నేను.
మేము మీకు రిక్వెస్ట్ ఏం చేస్తా అంటే ఇట్లా చేస్తే భారతదేశం నాశనం చేస్తారు.
ఒక
ఇంకో దుమ్మలు
ఈ అవును క్రిస్టియన్ స్కూల్ ఆడు క్రిస్టియన్ పేరు చెప్పిస్తాడు, క్రిస్టియన్ బొమ్మ పెడతాడు, పోగానే క్రిస్టియన్
హిందూ ధర్మం హిందూ ధర్మాన్ని మొత్తం నాశనం చేస్తున్నారు.
అరే మేడం, నేను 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 క్రిస్టియన్ కాలేజీలో చదువుకున్నా మేడం.
పేరు చెప్పిస్తాడు, మొత్తం అలలియా చదివిస్తాడు. మన హిందువులు అయి ఉండి మన
మేడం వినండి
మేము
మాలేసుకొని దూరం పెడితే
వినండి మేడం,
కూడా మేము కూడా శ్లోకాలు చదివిస్తాం,
ఇంకా వేరే మేడం దయచేసి
ఇటు వినండి మేడం.
అట్లా అనకండి.
చెప్తున్నాము,
నేను నేను ఒక నిమిషం శంకరన్న, ఒక నిమిషం మేడం, ఇటు వినండి మేడం.
మేము శ్లోకాలు చెప్పిస్తాము, అట్లా ఉండదు.
వాళ్ళ లైఫ్ వాళ్ళ చేతుంది మేడం,
నేను ఒక క్రిస్టియన్ కాలేజ్ మేడం, నేను క్రిస్టియన్ కాలేజ్ చదువుకున్నా. నాకు వన్ ఓ క్లాక్ పర్మిషన్ ఇచ్చారు. అంతకన్నా అభిమానం ఇది? అంతకన్నా అభిమానమా?
అట్లా
వన్ ఓ క్లాక్ నాకు పర్మిషన్ ఇచ్చారు నేను బయటకు పోనీకి.
వదిలేండి మేడం,
ప్రతిరోజు అంటే కుదరదు కదా.
ప్రతి రోజు ఇచ్చారు, నలభై ఒక్క రోజు ఇచ్చారు నీకు.
వదిలేండి మేడం, ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వదిలేండి మేడం.
మీకైతే లంచ్ టైం ఉంటుంది కదా, లంచ్ టైంలో వన్ అవర్ ఇచ్చేయండి, హాఫ్ అన్ అవర్
ఫార్టీ వన్ డేస్ ఇచ్చారు నాకు. నాకు ఇచ్చారు మేడం.
హాఫ్ అన్ అవర్ ఒక
ఇచ్చేయండి లంచ్ కోసం.
పోలీస్ అంటే ఫార్టీ ఫైవ్ డేస్ పోనీ
నిమిషం
మరి అంతకన్నా అభిమానం చేస్తాం మీరు.
రాదు, ఏమైంది
ఒక నిమిషం వన్ అవర్ అంటే వన్ అవర్ ఇస్తాను. ఇప్పుడు లంచ్ టైం ఎట్లుంటుంది అంటే మాకు twelve twenty to one one fifteen వరకు వచ్చారు, టూ టూ థర్టీకి త్రీ ఓ క్లాక్ వచ్చారు, ఎట్లుంటుంది దానివల్ల లీవ్ తీసుకుంటే అయిపోతుంది కదా.
మేడం? ఒక రిక్వెస్ట్, ఒక రిక్వెస్ట్ మేడం.
ఏం చెప్పలేము కదమ్మా, లంచ్ చేసుకొని లంచ్ టైం కరెక్ట్ లంచ్ టైం తీసుకోండి, లంచ్ టైం తీసుకొచ్చి లంచ్ టైం తీసుకురా.
అదే ఇప్పుడు అయితే నేను వాళ్ళు అడిగినప్పుడు కూడా ఇచ్చిన. అవునమ్మా, లాస్ట్ టైం ఒక్క నిమిషం, లాస్ట్ టైం ఇచ్చిందా లేదమ్మా?
ఇచ్చిర్రు, అదే ఇచ్చిర్రు అన్నారు.
ఏ టైంకి వచ్చిందమ్మా? టైమింగ్స్ మీరు చెప్పండి.
అవును లేట్ అయింది.
అరే కానీ మేడం, పాస్ అయినా ఫెయిల్ అయినా బాధ్యత వల్ల
ప్రతిరోజు ఎప్పుడు ఒక రోజు అంటే సార్
ఆగ ఆగు ఆగబ్బా, ర్యాంక్ తెచ్చుకుంటావా ఏం చేస్తావు?
మేడం. నువ్వు ర్యాంక్ తెచ్చుకున్నావు అనుకో, నీకు ఇంకోసారి ఇంక అబ్జెక్షన్ ఉండదు.
ఫస్ట్ ఆగు ఆగు శంకర్ ఆగు, ఒక్క నిమిషం ఆగు. శంకర్ శంకర్ అవసరం లేదు,
వెళ్ళా మేము వెళ్ళాము, పిల్లలు పిక్నిక్ పోయారు.
నువ్వు నీ పర్సనల్ గా చెప్తున్నా, నువ్వు మంచి ర్యాంక్ తెచ్చుకో, ఇంకోసారి మాట్లాడ మాట్లాడారు.
ర్యాంక్ అవసరం లేదు, ఏం అవసరం లేదు కానీ ఆగ ఏమే ఆగవా బాబు, ఏమైంది ఏమన్నది
అబ్బా అట్లా వస్తేనే హ్యాపీ.
అదే మేడం చెప్తున్నా మరి.
ర్యాంక్ పెట్టండి.
ఏమన్నా లేదు
టీచర్లు అందరితో మంచి బిహేవియర్, పిల్లలు అందరితో మంచి బిహేవియర్ చేస్తే చాలు.
ఏ- ఏం చే- ఏం ఏమన్నా చెప్పు. ఆగ- మేడం, ఒక నిమిషం.
అదే అందుకే మేడం.
బిహేవియర్ ఒక్కటి చేంజ్ చేసుకుంటే చాలు, చదువు పక్కకు.
ఏమైంది స్వామి, ఏమైంది చెప్పు. ఆ? ఎవరు అలో చేయన్నారు?
నేనే అన్నా, వేరే వాళ్ళు ఎవరు అన్నారు, నేనే అన్నా.
ఆ, అలో చేయన్నారు.
అనడం
ఏ- ఏమని అలో చేయన్నారు? మాలతోని అలో చేయని అన్నారు.
ఎందుకు?
ఆ,
అదే Christian school అయితే
That no no first one once ask why, what's
ఆ.
Christians school
the reason?
మాకు ఇంగ్లీష్ రాదమ్మా, తెలుగులో చెప్పు.
స్కూల్ అయితే గురుకుల స్కూల్ అయింది
Okay, ఎందుకు రీజన్?
మేము ఊరోళ్ళం, మేము ఊరోళ్ళం, మాకు తెలుగులో చెప్పండి.
అయ్యో ఎందుకు
ఆ, చెప్పండి.
కాదు మేడం.
రీజన్ ఆయన అడగండి, అడగండి ఆయన రీజన్ అడగండి, వాళ్ళ మమ్మీని అడగండి, వాళ్ళ డాడీని అడగండి, అడగండి ఎందుకు రీజన్ రీజన్ ఉంటుంది అక్కడ, ఎందుకు అడగండి.
ఆ, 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 ఆ. ఏం ఏం చెప్పి రీజన్ అంటే చెప్పండి.
దుమ్మలు కొడుతుందని మళ్ళీ వాళ్ళు
ఇంకొకటి ఇంకొకటి అది కాకుండా ఇంకా
ఆ, చెప్పండి.
అంటే
మీ- మీరు మీరు చెప్పాల్సి మీరు చెప్పాల్సిన చెప్పండి.
ఆయన బిహేవియర్ టోటల్ గా చేంజ్ చేస్తాడు మొత్తం. ఆరగ ఎంత అంటే ఒక ఆరగంట్ బిహేవియర్ చేంజ్ అవుతుంది మొత్తం.
ఉమ్.
దాన్ని నేను ఏం చేస్తాను చెప్పండి? అట్లా చేంజ్ కావద్దు.
ఇప్పుడు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది మీది?
ఎవరు మాదా ఫైవ్ మంత్స్
ఫైవ్ మంత్స్ అవుతుంది. ఫైవ్ మంత్స్ నుంచి ఈయన బిహేవియర్ గురించి తెలియంది.
తెలుస్తుంది అప్పుడు.
ఆగండమ్మా, వినండి అమ్మా, మేము ఊరోళ్ళం, మాకు మాటలు రావు, మేము చెప్పేది చెప్పనియండి. అకాడమిక్ ఇయర్ మీకు ఫైవ్ మంత్స్ నుంచి స్టార్ట్ అయింది కదా, ఈయన బిహేవియర్ గురించి ఈయన ఆరోగెంట్ గురించి మీకు తెలియకుండానే మాల వేసుకున్నప్పుడే గుర్తుకొచ్చింది అమ్మ మీకు ఇది?
ఎవరికి మాకు ముందు నేను చెప్తానే ఉంటే ఇప్పుడు ఇంకెక్కువ చేస్తాడని ఆపమంటారు.
ఆ, మీకు ఆ, ఏ- ఏ- ఏం చేస్తారు? మాల వేసుకుంటే ఎక్కువ చేస్తారా?
అంటే ఈయన బిహే అస్సలు బాగా వేసుకున్న కోపము అవన్నీ అసలు తగ్గాలి కదా, మరి ఏం ఉండదు కదా అట్లా.
ఆ, అవును.
ఇప్పుడు ఈయన ఏం అనొద్దు మేము.
అది మాలేసుకున్నప్పుడు ఎట్లా బిహేవ్ చేయాలంటే మాకు ఇన్స్టిట్యూషన్ ఉంటది, గురుస్వామి ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఇన్స్టిట్యూషన్ చెప్తారు.
ఈయన ఎవరితోటో వేసుకుంటాడు వాళ్ళతో తిరగడం వల్ల అని అన్నారు కదా అప్పుడు.
మీరు మాకు చెప్పాల్సిందే అమ్మా, వినండి అమ్మా, లేదా మీరు మాకు ఏం చె- అమ్మా వినండి
అన్నారా మీరే అంటేనే కదా నాకు తెలుసు, నాకేం తెలుసు.
అప్పుడు అదే వేరే ఉన్నప్పుడు ఇప్పుడు నేను
అమ్మా, మేడం గారు, అమ్మ ఒక్క నిమిషం అమ్మా, మేడం గారు, ఏంటి బిహేవియర్ ఎట్లా చేయాలి, ఎట్లుండాలి, ఏంది అనేది మాల వేసుకున్నప్పుడు మాల నియమాలు వాళ్ళు చూసుకుంటారమ్మా. మీరు దీన్ని సాగ్గా పెట్టుకొని నువ్వు ఇప్పుడు ఇట్లుండవు అట్లుండవు, ఇంకా ఇప్పుడు ఇంకొక మాట అన్నారు, మీరు అనకూడని మాట అన్నారు, మాలేసుకుంటే ఇంకెక్కువ చేస్తాడు అని చెప్పి. ఇక్కడ ఉందా అమ్మ అట్లా మాలేసుకుంటే ఇంకె- ఇంకెక్కువ చేస్తాడని?
అంటే ఆయన ఎవరు ఏమన్నారు కదా, ఇక అదే ఇక ఇప్పుడు ఎవరు అసలు కనీసం నోట్లో కూడా ఏ మాట అనడానికి రాదు కదా, కనీసం ఇట్లా ఏదైనా పనిష్మెంట్ కూడా ఛాన్స్ ఉండదు, ఛాన్స్ కూడా ఉండదు,
ఉమ్. మీకు ఇదే సందర్భం దొరికిందా అని అంటున్నాం మేము. మిమ్మల్ని అడగడానికి మిమ్మల్ని
అమ్మా
ఛాన్స్ కూడా ఉండదు వాళ్ళు.
అడగడానికి ఇదే సందర్భం దొరికిందా అని అడుగుతున్నా.
అమ్మా మంచిగా చదువుకి అర్థమైంది సార్, నువ్వు పేరు ఇల్లే పెడతారు.
అది కొంచెం బిహేవియర్ పరిస్థితి చేంజ్. అది ఇప్పుడు ఇదే అంటారు కదా అందరూ.
ఇంతసేపు మాట్లాడినాం కదా, ఇంకోసారి నీ ర్యాంక్ మంచిగా వస్తే ఇంకోసారి మాట్లాడరు ఆ విషయం, అర్థమైందా?
అయితే అదేదో మాలేసుకోక ముందుకు పిలిచి ఇట్లా చెప్పేది ఉండే.
సిస్టమేటిక్ ఉండు, నీకు సిస్టమేటిక్
ఏ ఆయన మంచిగా పాస్ అయితే ఈ మాటలే రాదు కదా, ఇంకొకరు కూడా
ఇంకోటి ఆయన ఎవరితో ఎవరితోటైతే తిరుగుతాడో వాళ్ళతో మంచిగా ఉండాలి.
అరే శంకర్ భాయ్, ఆ విషయం చెప్తాం శంకర్ భాయ్.
ఆ ఇప్పుడు మేడం ఏమంటున్నారు,
ఫస్ట్ ఇదే, మళ్ళీ ఇంకోటి వేస్తాడు అమ్మ
గ్రూప్ ఉంటారు కదా,
ఇప్పటిదాకా చెప్పినాం రాజు, ఇప్పటిదాకా అదే డిస్కషన్ అయింది.
వినండి, ఇంకొకటి వేస్తాడు, ఇంకొకటి వేస్తారు, ఇంకోటి వేస్తారు, అందరి ప్రతి ఒక్కరికి ఇదే అంటగడతారు.
అందరూ పిచ్చిగా తయారవుతున్నారు. అదే ఉండే వాళ్ళు మంచిగా ఉండాలి.
ఈయన బిహేవియర్ ఎట్లనే ఉండని, ఈయన ఏదన్నా కానీ మేము చూసుకున్నాం, అది మేము మాట్లాడుకుంటాం. ఫస్ట్ మీరెందుకు అలౌ చేయరు గదే అడగాలి మనం.
అదే మాట్లాడిన రాజు, అంత అయిపోయింది.
ఇది ఒకటే చెప్పినాం కదా.
ఏమన్నది ఈయన డిఫరెంట్ ఉండు, ఇట్లా స్కూల్ టైంకి వస్తా అంటే ఆయన ఇష్టమని చెప్పినాం, ఆయన చెప్పినాం ఆల్రెడీ.
అది మే అది మేము చెప్తాం. ఇప్పుడు ఈయన టీచర్ ముందు చెప్తే, టీచర్ ముందు చెప్పేస్తే ఏం మాట్లాడతారంటే, ఆ రోజు వాళ్ళు కూడా వచ్చి మాట్లాడారు, అయినా నువ్వు అది చేయలేదు ఇది చేయలేదు, ఇంకొక ఛాన్స్ వస్తుంది. మనం బయటకు తీసుకెళ్లిన తర్వాత మనం పర్సనల్ గా సన్నిధానంలో గురుస్వామితో ఏం మాట్లాడించాలో మే- మేము చెప్పుకుంటాం.
ఆ చెప్పి ఇంకోటి ఎవరైతే సన్నిధానం ఉంటారో వాళ్ళ మంచి వాళ్ళ దాంట్లో పెట్టండి, ఎందుకంటే అక్కడ కొంచెము ఉంటారు కదా.
కానీ ఇంకొక మీరు ఆ,
అవన్నీ మనం ఉంటాయి, మనం తక్కువ లోపల
స్వామి మాల వేసుకున్నప్పుడు
అమ్మా మీరు ఇన్స్ట్రక్షన్ చేయకండి, మీరు చదువు ఎట్లా చెప్పాలి,
ఉంటాయి, అంత రాంగేం ఉండదు.
నాకు తెలుసు, ఎందుకంటే సన్నిధానం ఎట్లా ఉంటుందో నాకు అన్నీ తెలుసు.
ర్యాంకులు ఎట్లా చెప్పాలి, ఈ వీటి గురించి మీరు ఇన్స్ట్రక్షన్ చేయండి తప్ప మాలేసుకున్నప్పుడు ఎట్లా చేయాలి,
మీరు ఏం చెప్తారో తెలియదు కానీ గురుస్వామి.
ఒక్క నిమిషం అమ్మా.
ఎవరితో ఉండాలి, ఎవరు- ఎవరితో ఉండాలి, ఎవరు చెప్పాలనే మీరు ఇన్సల్ట్
గురుస్వామి ఎట్లుండాలో ప్రతిదీ చెప్తూనే ఉంటాడు రోజు.
అమ్మాయిలో ఫైనల్ ఓడే చెప్తున్నాం.
చేయకండి దయచేసి. మీరు ఇంత పెద్ద స్కూల్ ఉంది కదా, ఒక్క నిమిషమా
ఆయన మంచి ర్యాంకు తెచ్చుకుంటే ఇంకోసారి ఇలా అనే అవకాశం ఉండదు, అర్థమైందా?
ఆ, ఇవన్నీ అన్నా కదా.
శంకర్, శంకర్ వ్యక్తిగత వ్యక్తిగత మనం వ్యక్తిగతంగా బయట మాట్లాడదు, ఇక్కడ కాదు.
ఇంకోసారి అదే అవకాశం ఉండదు. ఏ అది వ్యక్తిగతంగా రాదు భయ్, మాట్లాడి ఈయనే. ఉండని ఇప్పుడు ఆ మేడం కూడా తెలవాలి కదా, మేడం కూడా తెలవాలి కదా.
మీరు అ- అది కాదు మేడం, మేడం ఎన్ని రోజులు అవుతుంది స్కూల్ పెట్టి?
ఇప్పుడు ఆమె ఏమంటుంది, ఈయన సరిగ్గా చదువుతలే అంటుంది.
ఆగా ఒక్క నిమిషం ఆగు.
అబ్జెక్షన్ చేయకండి, వేరే వాళ్ళని కూడా అబ్జెక్షన్
మేడం, మీరు స్కూల్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఆయనకు ఎవరైనా వాళ్ళకి మీరు అబ్జెక్షన్ చేయకండి.
మాల అబ్జెక్షన్
వాళ్ళు పాస్ అవుతారా ఫెయిల్ అవుతారా వాళ్ళ బాధ్యత అది.
ఆ, ఓకే.
మీకు మీకు- మీకు
అదే చెప్పినా నేను ఇంతకు ముందు.
రెగ్యులర్ రెగ్యులర్
సంబంధం లేదు మేడం.
మాలేసుకొని వస్తే ఎవరిని కూడా అబ్జెక్షన్ చేయకండి
పంపండి అయ్యప్ప
మా-
ఇక రాణి కాదుకోండి మేడం, నలభై రోజులు చేసేది.
దాంట్లో రోజు ఒక బాక్స్ పెడతాను, బాక్స్ పెడితే ట్యూషన్ కూడా వస్తుంది.
మేడం, ఇప్పుడు ఇట్లా అడిగిరని చెప్పేసి అనండి మేడం.
అట్లా అడిగని చెప్పేసి కావాలని ప్లీజ్.
నెక్స్ట్ మేడం ఒక విషయం చెప్తున్నాను మేడం.
నలభై రోజులు వదిలేనే నరేష్, నలభై వదిలేనే ఎట్లా
మేడం,
కాదు, ఆ
కానీ
ఇవి ఇప్పుడు మేము అందరు తీసుకొచ్చిండు, మాల అయిపోయిన తర్వాత టార్చర్ చేయడము
కావాలని చెప్పి కొంచెం అందుకోసం వేరే పెట్టుకోండి.
ఇక
ఆ, ఒక నిమిషం, ఆ, ఒక
ఆ, అది అది
ఇట్లా
నిమిషం ఆగండి.
ఆ,
చేయకండి, ఎందుకంటే అట్లా జరుగుతాయి.
ఆహా, ఆయనకు మస్తు తెలుసు ఇట్లా.
ఆల్రెడీ మా వాళ్ళ విషయంలో
ఒక నిమిషం, నేను ఏ-
అదే చెప్తున్నా.
జరిగింది.
ఒక నిమిషం, నేను ఏమనను, మీరు బయటికి వెళ్ళి, నేను ఈడ కూడా అడగద్దు, బయటికి పోయి ఆయన అడుగు, మేము ఎట్లుంటాం ఆయన తోటి, ఏమైనా టార్చరింగ్ ఉంటారు అడగండి ఆయన అసలు అడగండి.
కరెక్ట్.
మేము ఇంత ఇంత క్లారిటీ చెప్పినా అంటే నాకు తెలుసు నా స్టూడెంట్స్
అంటే టీచర్లు కానీ ఎట్లుంటది అంటే ఏదైనా తండ్రి తల్లిదండ్రులు తీసుకొచ్చి అడుగుతే ఏం చేస్తారంటే
కొంచెం
ఏంటో నేను.
వాళ్ళని నెక్స్ట్ ఫ్యూచర్ లో టార్చర్ చేసే ప్రయత్నం చేస్తారు.
ఇట్లా చేసిన నెక్స్ట్ కొంచెం అలాంటి
అది ఏం చేయకండి.
ఇంకోసారి మాలేసి కూడా భయపడతా చేస్తారు.
ఓకే, నీ- అట్లా ఏం లేదు అసలు.
అదే చూసిన అంబేద్కర్ లేదు.
ఆ, అది కూడా అవకాశం ఉంది.
నువ్వు ఎప్పుడు, ఆహా, నేను ఇప్పుడు చెప్పాను, మీరే బయటికి వెళ్ళి అడగండి. నేనైతే ఇప్పుడు నా ముంగట మాట్లాడితే ఆ మేడం భయం చేసి భయం మాట్లాడుతుంది,
అ- అది మేము మాట్లాడతాం మేడం.
లేడీ లేడీ అంటే ఆమె ఎవరు?
అవసరం లేదు అట్లా టార్చరింగ్ ఆయన
అది
ఆమె చదివించిన అమ్మ ఆమె
అ- అది మేము అడుగుతాం మేడం. ఇప్పుడు
ఆయన
కదా.
మీకు మా మాలతో ఏమైనా ఇబ్బంది
పూలే
ఇంతమంది తీసుకొచ్చినా.
ఉందా?
ఆయన
వాడు ఆమెనా?
భయం లేదా అనుకోండి,
అ- అన్న, ఒక్క
ఆయన
టార్చర్ చేస్తారు.
నిమిషమే అన్న,
హలో,
ఆయన అంత రూడ్ బిహేవియర్ కూడా మేము ఏమంటాం అంటే టీచర్
సబ్జెక్ట్ అనుకుంటా.
ఇక్కడ ఆర్జీ స్కూల్ ఉన్నా.
ఆయననే లీడర్ పెట్టండి, ఆయనకి ఎక్కువ వర్క్ ఇస్తాం, నువ్వే అన్ని చూసుకోవాలి.
ఆ, సావిత్రి పూలే.
బాగా.